Akkineni Nagarjuna Tollywood senior hero Nagarjuna గురించి మనందరికీ తెలుసు.
अरे अच्छा,
हाँ, यही है।
नहीं, उनका गलती नहीं।
नहीं सर।
వివాదాలకు దూరంగా ఉంటూ ఇండస్ట్రీలో అందరితో సఖ్యతగా ఉంటూ అందరి వాడిలా ఉంటాడు nagarjuna. ఒకవైపు సినిమాలతో పాటు మరోవైపు బిగ్ బాస్ షోకి హోస్ట్గా చేస్తూ ముందుకు సాగుతున్నాడు. ఇలాంటి తరుణంలో తాజాగా జరిగిన ఒక సంఘటన నాగార్జునాని క్షమాపణ చెప్పించాల్సి వచ్చింది. ఇంతకీ ఏం జరిగింది, ఎందుకు సారీ చెప్పాడు nagarjuna, తెలుసుకుందాం పదండి. సినీ తారలంటే అభిమానులకు, ప్రేక్షకులకు చెప్పలేనంత క్రేజ్. అయితే వారు పబ్లిక్లోకి వస్తే ఫ్యాన్స్ నుంచి తట్టుకోవడం చాలా కష్టమే. అందుకు వారు చుట్టూ బాడీగార్డులను పెట్టుకుంటారు. ఎవరైనా మీదకు వస్తే కాస్త సున్నితంగా వారిని దూరంగా పెడతారు. ఒకవేళ హీరో హీరోయిన్ ఒప్పుకుంటే వారికి దగ్గరగా ఫోటోలు ఇచ్చి సెల్ఫీ దిగి ఆనందింపజేస్తారు. తాజాగా ఎయిర్పోర్ట్లో జరిగిన సంఘటనపై nagarjuna క్షమాపణ చెప్పడంతో ఆ వివాదానికి తెరపడింది. akkineni nagarjuna ఏదో వ్యక్తిగత పని మీద ఏదో నగరానికి వెళ్లేందుకు ఎయిర్పోర్ట్లో కనిపించారు. నల్లటి shirt, grey colour pant, black కళ్ళజోడు పెట్టుకుని పేరు తగ్గట్టే నవమన్మధుడిలా కనిపించాడు. మెడకు బ్యాగ్ వేసుకుని ఏదో ఆలోచించుకుంటూ వెళ్తున్నాడు. అయితే ఆయనను చూసి అభిమానులు ముచ్చటపడ్డారు. నాగార్జునతో ఫోటో తీసుకునేందుకు ఒక అభిమాని ప్రయత్నించాడు. నాగ్ వద్దకు పరుగును రావడంతో బాడీగార్డ్ అనుకున్నారు. అంతేకాదు, ఆ యువకుడిని దురుసుగా వెనక్కి విసిరికొట్టారు. దీంతో ఆ అబ్బాయి కింద పడిపోయినంత పనైంది. అయితే ఈ విషయం nagarjuna దృష్టికి రాకపోవడం గమనార్హం. ముంబైకి చెందిన ఒక ఫోటో జర్నలిస్ట్ ఈ వీడియోను వైరల్ చేశాడు. మీలో మానవత్వం ఎక్కడికి పోయింది అంటూ ప్రశ్నించాడు. పోస్ట్ పెట్టిన కొద్దిసేపటికే సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ తరువాత ఆ విషయం తన దృష్టికి రావడంతో nagarjuna స్పందించాడు. ఆ యువకుణ్ణి దురుసుగా తోసిన ఘటన నాకు తెలీదు, నా నోటీస్కి రాలేదు, ఇప్పుడైతే వచ్చింది. అలా జరిగి ఉండాల్సింది కాదు. ఆ యువకుడికి నేను క్షమాపణ చెప్తున్నా. ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా చూసుకుంటానని వైరల్ భయాన్ని పోస్టుకు సమాధానం ఇచ్చాడు. దీంతో తాను జెంటిల్మెన్ అని మరోసారి నాగ్ నిరూపించుకున్నాడు.